ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ మరో విషాదం పలకరించింది. ఈ మధ్య తన తల్లి అల్లు కనకరత్నమ్మ మరణంతో దుఃఖంలో ఉన్న అల్లు అరవింద్ ఇప్పుడు తన చిన్ననాటి స్నేహితుడు Geetha Arts executive producer C Nagaraju మరణం మరింత శోకసంద్రంలో ముంచెత్తింది. నాగరాజు అనారోగ్య కారణాలతో సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్లో కన్నుమూశారు. సి నాగరాజు అల్లు అరవింద్తో చిన్ననాటి స్నేహితుడు. అరవింద్తో కలిసి ఉండేందుకు ఆయన హైదరాబాద్కు వచ్చి స్థిరపడ్డారు. గీతా ఆర్ట్స్ నిర్మాణ సంస్థలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైన మాస్టర్ సినిమా నుంచి నాగరాజు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నాడు. ఆ తర్వాత గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఎన్నో సినిమాలకు ఆయన తన సేవలందించారు. నాగరాజు అంటే అల్లు అరవింద్ కు ఎనలేని నమ్మకం. కేవలం స్నేహితుడిగానే కాకుండా గీతా ఆర్ట్స్ లో నమ్మిన బంటుగా ఉండేవారు. నాగరాజు భార్య, ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. ఆయన కుమారుడు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. మరణ వార్త తెలియగానే ఆయన కుమారుడు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం హైదరాబాద్కు చేరుకున్నారు. హైదరాబాద్లోనే నాగరాజు అంత్యక్రియలు జరిగాయి. అల్లు అరవింద్ స్వయంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. దర్శకుడు రవిరాజా పినిశెట్టి, బన్నీవాసు, వంశీ నందిపాటి, బండ్ల గణేష్ లాంటి సినీ ప్రముఖులు అంత్యక్రియలకు హాజరై సంతాపం వ్యక్తం చేశారు. నాగరాజు మరణం తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర విషాదాన్ని కలిగించింది. ఆయన సినీ రంగంలో చేసిన కృషి, అల్లు అరవింద్తో ఆయనకున్న ఆత్మీయ అనుబంధం గురించి చాలా మంది సోషల్ మీడియాలో గుర్తు చేసుకున్నారు. అల్లు అరవింద్కు సన్నిహితుడైన నాగరాజు మరణం గీతా ఆర్ట్స్ కుటుంబానికి తీరని లోటుగా మిగిలిపోయింది. కొన్ని రోజుల కిందే తల్లి మరణంతో విషాదంలో మిగిలిపోయిన అల్లు అరవింద్కు అంతలోనే స్నేహితులు కూడా దూరం కావడంతో ఆయన మరింత విషాదంలోకి వెళ్ళిపోయారు.